హాయ్ అండి, ఒప్పందపు పెళ్ళి పన్నెండవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. తన విషయంలో ప్రేమో లేక ఆమె అతనికి మాత్రమే సొంతమని మొండితనము అతన్ని ఇలా ఒప్పందం జరిపేలా ప్రేరేపించింది. ఈరోజు ఆ ఒప్పందం వల్ల మంచో చెడో ఇద్దరూ ఆ పవిత్రమైన భార్యాభర్తల బంధానికి కట్టుబడి ఒకరి బాగోగులు ఒకరు చూసుకుంటున్నారు. ఒకరి మంచి చెడుల గురించి మరొకరు ఆలోచిస్తూ ఉన్నారు. మృదుల వసంత్ని ఎంత తన బాస్గా లేక తన ఒప్పందం కుదుర్చుకున్న మొండివాడిగా చూసినా ఎక్కడో తనకి తెలియకుండానే అతన్ని తన భర్తగా అంగీకరించేసింది. అందుకే పరాయి మగాడి టచ్ని అంతా అసహించుకుని చర్మం కందిపోయేలాగా సోప్తో రుద్దుకున్న మృదుల తన ఇష్టంతో సంబంధం లేకుండా తన పరిస్థితిని అడ్డుపెట్టుకుని తనని పెళ్లికి ఒప్పించిన వసంత్ అందరి ముందు తనని దగ్గరికి తీసుకుని తనని అతని భార్యగా పరిచయం చేస్తూ ఉంటే అతని స్పర్శ తనకి ధైర్యాన్ని, భద్రతా భావాన్ని ఇస్తూ ఉంది. కానీ పరాయివాడు అన్న ఫీలింగ్ ఇప్పటి వరకు ఆమెలో కలగలేదు. తన మనసుని గాయపరిచినందుకు వసంత్ అంటే కోపం లేదు, కానీ అతను చేసిన పనికి మృదుల మనసు బాగా బాధపడింది. అందుకే ఒప్పందం బాస్ ఎంప్లాయీని మించి వాళ్ళ మధ్య ఇప్పటికే ఏర్పడిన ప్రేమ బంధాన్ని, భార్యాభర్తల బంధాన్ని చూడలేకపోయింది మృదుల. అలా వసంత్ గురించి ఆలోచిస్తూ ఉన్న మృదులకు టైం తెలియలేదు. నైట్ డిన్నర్ టైం అవుతుండగా మేడ్ వచ్చి డోర్ నాక్ చేసింది. అటు బెడ్ మీద నిద్రలో ఉన్న వసంత్, ఇటు ఆలోచనలో ఉన్న మృదుల ఒకేసారి తేరుకున్నారు. మృదుల వెళ్లి డోర్ ఓపెన్ చేయగానే అనిల్ గారు భోజనానికి పిలుస్తున్నారు అని చెప్పి మేడ్ వెళ్ళిపోయింది. ఆమె వెనుకనే మృదుల ఫేస్ వాష్ చేసుకుని వసంత్ కిందకి వెళ్ళేసరికి అనిల్ గారు, శంకర్ గారు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని వాళ్ళ కోసమే వెయిట్ చేస్తూ కనిపిస్తున్నారు. పెద్దవాళ్ళ ఇద్దరూ సరదాగా కబుర్లు చెబుతూ ఉంటే వసంత్ కూడా వాళ్ళతో మాటలు కలిపి సరదాగా మాట్లాడుతూ డిన్నర్ చేయడం మొదలుపెట్టారు. కానీ మృదుల మాత్రం మధ్యాహ్నం నుండి వసంత్ గురించి ఆలోచించడం వల్ల ఆమె మనసు ఇప్పుడు అతని నుండి చూపు తిప్పుకొనివ్వట్లేదు. పైగా అతనేం చేస్తున్నా అదంతా ఏదో ట్రాన్స్లో ఉన్నట్లు అలానే చూస్తూ ఉండిపోతుంది. డిన్నర్ అవ్వగానే వసంత్ పెద్దవాళ్ళ ఇద్దరు తమ మెడిసిన్స్ వేసుకున్నారో లేదో చెక్ చేసి మేడి వెళ్ళగానే డోర్స్ అన్ని లాక్ చేసి ఎప్పుడు మృదుల చేసే పని పూర్తి చేసి మృదులను తీసుకుని తన రూమ్కి వెళ్ళాడు. మధ్యాహ్నమంతా నిద్రపోవడం పాపం వసంత్కి నిద్ర రాక ఏం చేయాలో ఆలోచిస్తూ అనుకోకుండా మృదులను చూసేసరికి ఆమె తన వైపే రెప్ప వేయడం మానేసి మరీ చూసేసరికి మొదటిసారి వసంత్కి చాలా సంతోషంగా అనిపించింది. కాసేపు ఆ ఫీలింగ్ని ఎంజాయ్ చేసి మృదులా అంటూ ఆమెను కదపడంతో తేరుకొని కష్టంగా అతడి నుండి చూపు తిప్పుకుని వెంటనే అతనికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా బెడ్డెక్కేసింది. పాపం ఆమెతో ఏదైనా సరదాగా మాట్లాడుతూ టైం స్పెండ్ చేద్దామనుకున్న వసంత్ మృదుల అలా వెళ్ళి పడుకునేసరికి ఒక్కసారిగా నీరు గారిపోయాడు. ఇక చేసేదేం లేక అక్కడి నుంచి వెళ్ళి బాల్కనీలో కూర్చుని ఆకాశంలో అందంగా సర్దిపెట్టినట్టు ఉన్న చుక్కల్ని చందమామని చూస్తూ ఉన్నాడు.
వసంత్కి అలా డైరెక్ట్గా దొరికిపోయేసరికి మృదుల అలా వెళ్ళిపోయింది. కానీ కాసేపటికి పక్కకు తిరిగి చూసి ఆమెకు వసంత్ రూమ్లో లేడు అని అర్థమయ్యి అతన్ని వెతుక్కుంటూ బాల్కనీలోకి వెళ్ళింది. అక్కడ ఒంటరిగా కూర్చున్న వసంత్ని చూసి, ఏమైంది సార్, నిద్ర రావడం లేదా అని అడిగింది. మృదుల సడన్గా రావడం అలా అడగడంతో వసంత్ సంతోషంగా నవ్వుతూ, లేదు మృదుల, పొద్దున్నే బాగా టైర్డ్ అవ్వడం వల్ల మధ్యాహ్నం అంతా నిద్రపోయాను కదా, ఇప్పుడు నిద్ర రావట్లేదు. నిన్ను ఇందాక పిలిచింది కూడా అందుకే. నీకు కూడా నిద్ర రాకపోతే మనకి టైంపాస్ అవ్వడానికి సరదాగా ఏదైనా మాట్లాడుకుందామని. కానీ నువ్వు అలా వెళ్ళి నిద్రపోయేసరికి నీకు నిద్ర వస్తుందేమోననుకో నేను ఇలా వచ్చేశాను అని చెప్పాడు. వసంత మాటలకి మృదుల రూమ్లో లైట్స్ ఆఫ్ చేసి వచ్చి మొదటిసారి చొరవగా వసంత పక్కనే కూర్చొని, నాకు కూడా నిద్ర పట్టట్లేదు వసంత గారు అని అంది. ఆమె తనని మొదటిసారి అలా పేరు పెట్టి పిలిచేసరికి వసంత్ సంబరంగా మృదుల చేతుల్ని పట్టుకుని, మృదుల నువ్వేనా నన్ను పేరుతో పిలిచింది అని అడిగాడు ఆశ్చర్యపోతూ. అతని ప్రశ్నలకు మృదుల దగ్గర సమాధానం ఉన్నా ప్రస్తుతం తన దగ్గర ఓపెన్ అవ్వడం ఇష్టం లేక తలదించుకొని, మీరు నన్ను అడిగిన మొదటి కోరిక ఇది. మిమ్మల్ని గౌరవం లేకుండా పిలవలేను, కానీ ఇలా అయితే పిలవగలను. మీకు ఇష్టం లేదు అంటే ఎప్పటిలాగా సార్ అనే పిలుస్తాను అని చెప్పింది. ఆమె మాటలకి వసంత నవ్వుతూ, లేదు మృదుల, నువ్వు నీకు నచ్చినట్లు పిలువు, నువ్వు ఎలా పిలిచినా పలుకుతాను, కానీ సార్ అని మాత్రం పిలవకు అని చెప్పాడు. కాసేపు ఇద్దరి మధ్య మౌనం. మళ్ళీ వసంతే మాట్లాడుతూ, సరే ఎలాగో మనకిద్దరికి నిద్ర పట్టట్లేదు కదా, మనం ఈ టైంని ఒకరినొకరు తెలుసుకోవడానికి ఉపయోగిస్తే బాగుంటుంది కదా అనేసరికి మృదుల అయోమయంగా చూడడంతో, అంటే నువ్వు నీ గురించి చెప్పు, నేను నా గురించి చెబుతాను అని అన్నాడు వసంత్. దాంతో మృదుల ముందు తనే తన గురించి చెప్పడం మొదలుపెట్టింది. చిన్నప్పటి నుండి తల్లి లేకపోయినా తన తండ్రి తనని పెంచిన విధానం, వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్, ఆమె చిన్ననాటి జ్ఞాపకాలు, ఆమె అల్లరి, చదువు, ఫ్రెండ్స్, జాబ్ ఇలా అన్నీ చెప్పుకుంటూ వచ్చింది. అంతా విన్న వసంత్కి మృదుల ఇంకా ఇంకా నచ్చేసింది. ఆ తరువాత మృదుల పిలవడంతో తేరుకొని తను కూడా తన గురించి చెప్పడం మొదలుపెట్టాడు. వసంత వ్యక్తిత్వం, మొండితనం, మంచితనం, తన తండ్రితో తనకి ఉన్న బాండింగ్, ఫ్రెండ్స్, చదువు, తన మనసులో మృదుల మీద పెంచుకున్న ప్రేమ, ఇలా అన్ని చెప్పుకుంటూ వచ్చేసరికి వసంత గురించి తనకి తెలిసింది చాలా తక్కువేననిపించింది మృదులకి. అలాగే ఒక తప్పుడు నిర్ణయంతో అతన్ని దూరం చేసుకోకూడదని కూడా ఆ క్షణమే బలంగా ఓ నిర్ణయం అయితే తీసుకుంది. కానీ వసంత మీద తన మనసులో అప్పటికే ప్రాణం పోసుకున్న ప్రేమను గుర్తించలేకపోయింది మృదుల. ఇద్దరు సమయాన్ని మరిచి కబుర్లు చెప్పుకుంటూ అక్కడే అలానే మృదుల వసంత్ భుజం మీద పడుకుంటే వసంత్ మృదుల తల మీద తల ఆనించి ఒకరి సాంగత్యంలో ఒకరు హాయిగా నిద్రలోకి జారుకున్నారు. ఇక ఉదయాన్నే వెచ్చటి సూర్యకిరణాలు మీద పడి కళ్ళు నులుముకుంటూ నిద్ర మేల్కొన్న వసంత్కి రాత్రి తన భుజం మీద ఉండాల్సిన మృదుల ఇప్పుడు తన గుండెల మీద ఉండడం చూడగానే ఉదయాన్నే ఆ ఫీలింగ్ చాలా నచ్చింది వసంత్కి. ముద్దుగా ముడుచుకుని పోయి నిద్రపోతూ ఉన్న మృదులను చూడగానే అందమైన చిరునవ్వు వచ్చి చేరింది వసంత్ పెదాల మీదకి. సూర్యకిరణాలు మీద పడే కొద్దీ వసంతిని మరింత గట్టిగా చుట్టేస్తుంది మృదుల.
ఆమె చేసే పనికి వసంత్ నవ్వుకుంటూ నెమ్మదిగా మృదులను ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి నిండుగా బ్లాంకెట్ కప్పి ఆమె మీద విండో నుండి కూడా సూర్యకిరణాలు పడి ఇబ్బంది పెట్టకుండా నిండుగా కర్టన్స్ వేసి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. వసంత్ ఫ్రెష్ అయి వచ్చేసరికి ఇంకా ముద్దుగా బుద్ధిగా నిద్రపోతూ ఉన్న మృదులను చూసి నవ్వుకుని తను రెడీ అయి ఒకసారి మళ్ళీ తనివి తీరా మృదులను చూసుకుని ఆమె తలని నిమిరి సైలెంట్గా డోర్ వేసి బయటకు వెళ్ళిపోయాడు వసంత్. కింద ఎప్పటిలాగానే ఉదయాన్నే లేచిన అనిల్ గారు మెడిటేషన్ అవ్వగానే ఈ మధ్య రోజు అలవాటు పడ్డ కోడలి కాఫీ కోసం చాలాసేపు ఎదురు చూసి చూసి రోజు ఉదయాన్నే లేచి లక్ష్మీదేవి నట్టింట్లో తిరిగే కోడలు ఈ రోజు ఇంత పొద్దెక్కినా ఇంకా రూమ్ నుండి బయటకు రాకపోవడంతో ఆమెకేమైనా ఒంట్లో బాగోలేదేమోని అనుకుని కంగారుగా కొడుకు కోడలి రూమ్ వైపు చూస్తూ ఉండగా ఎప్పుడు అంత ఉదయాన్నే నిద్ర లేవడం అలవాటు లేని కొడుకు రెడీ అయి బయటికి రావడం చూసి, ఏరా నాన్న మృదులకేమైంది, ఒంట్లో బాగోలేదా ఏంటి? రోజు ఈ టైంకి మంచి అరోమా అదిరిపోయే టేస్ట్తో కాఫీ పట్టుకుని చిరునవ్వుతో లక్ష్మీదేవిలా దర్శనమిచ్చేది, ఈరోజు ఇంకా రాలేదు అని అడిగాడు. అప్పటికే హాల్లో అక్కడే కూర్చుని ఉన్న శంకర్ గారు కూడా కూతురు అత్తింట్లో ఇలానే ఉంటుందేమో, అసలు ఇలా ఎలా ఉంటుంది అని భయపడుతూ అనిల్ గారు ఎలా రియాక్ట్ అవుతారోనని కంగారు పడుతూ ఉన్న మనిషి అనిల్ గారి మాటలు వినేసరికి ఈ కొద్ది రోజుల్లో మృదుల కోడలి రూపంలో ఆ ఇంట్లో అనిల్ గారి మనసులో ఎంత మంచి స్థానం సంపాదించిందో ఆయనకి మాత్రమే కాదు వసంతికి కూడా అర్థమయ్యింది. తండ్రి ప్రశ్నకు వసంత్ చిన్నగా చిరునవ్వుతో, నిన్న నైట్ నిద్ర పట్టక ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ పడుకునేసరికి బాగా లేట్ అయిపోయింది డాడీ. నేనైతే నిన్న మధ్యాహ్నం నిద్రపోయాను కాబట్టి నాకు తొందరగా మెలకువ వచ్చేసింది. పాపం మృదులకు నిద్ర సరిపోలేనంటుంది డాడ్, అందుకే నిద్ర లేపలేదు, తనే లేస్తుందిలేంటి అని అన్నాడు. వసంత్ చెప్పింది విని అనిల్ గారు శంకర్ గారికి మరోలా అర్థమై ఒకరినొకరు చూసుకుని ముసిముసిగా నవ్వుకుంటూ మేడి కాఫీ తెచ్చి ఇవ్వడంతో నవ్వుకుంటూనే తాగి ఎవరికి వారు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయారు. వాళ్ళలా వెళ్ళగానే వసంత్ మొబైల్లో మునిగిపోయాడు. ఇక్కడ రూమ్లో వసంత్ వెళ్ళిన చాలాసేపటికి ఒళ్ళు విరుచుకుంటూ మత్తుగా నిద్రలేచిన మృదులకు తను బెడ్ మీద ఉండడం చూసి నిన్న నైట్ బాల్కనీలో వసంత భుజం మీద నిద్రపోవడం గుర్తొచ్చి తనలో తానే నవ్వుకుంటూ అనుకోకుండా టైం చూసింది. అంతే, మరుక్షణమే కంగారు కంగారుగా లేచి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి కిందకి వెళ్ళేసరికి వసంత్, అనిల్ గారు, శంకర్ గారు మెయిడ్ బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తూ ఉంటే డైనింగ్ టేబుల్ దగ్గర ముగ్గురు తినడానికి రెడీ అయ్యారు. కంగారుగా కిందకి వచ్చిన మృదుల ఇబ్బందిగా తలదించుకుని, సారీ మామయ్య, నిన్న నైట్ నిద్రపోయేసరికి లేట్ అయింది, అందుకే ఉదయాన్నే మెలకువ రాలేదు అంటూ సంజాయిషి ఇస్తూ ఉంటే అనిల్ గారు చిన్నగా చిరునవ్వుతో, ఇది నీ ఇల్లు తల్లి, తల్లి ఇక్కడ నువ్వు నీ ఇష్ట ప్రకారం నడుచుకోవచ్చు, అంతేకాని ఇలా ఇబ్బంది పడకు, నీ గురించి నాకు తెలియదా ఏంటి అని అనేసరికి రిలీఫ్గా తలెత్తి అనిల్ గారికి కృతజ్ఞతగా చూసి చిన్న చిరునవ్వు నవ్వుతూ తండ్రిని చూసేసరికి ఆయన కూడా నవ్వుతూ ఉండడంతో మృదుల మనసు తేలికపడింది.
ఇంతలో వసంత్ తన చేయి పట్టుకుని అతని పక్కనే ఉన్న చైర్లో తనని కూర్చోబెట్టి ఆమె ప్లేట్లో బ్రేక్ఫాస్ట్ వడ్డించి తినమని సైగ చేయటంతో అతని ప్రేమను ఫీల్ అవుతూ మారు మాట్లాడకుండా బ్రేక్ఫాస్ట్ తినడం మొదలుపెట్టింది మృదుల. ఆ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్, ప్రేమాభిమానాలను చూసిన అనిల్ గారు, శంకర్ గారు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బ్రేక్ఫాస్ట్ అవ్వగానే మృదుల వసంతులు ఇద్దరు ఆఫీస్కి బయలుదేరుతూ ఈ ఇద్దరికి చాలా జాగ్రత్తలు చెప్పి వెళ్లారు. కారులో ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలింది. మృదుల అయితే వసంత ప్రేమను, అతను తన కోసం చేసే ప్రతి పనిలో తన మీద కనిపిస్తున్న బాధ్యతను, ఇష్టాన్ని ఫీల్ అవుతూ ఉంది. ఇక ఈ విషయం గ్రహించిన వసంత్ మృదుల ఓపెన్ అయ్యే వరకు ఓపిగ్గా ఉండాలని నిర్ణయించుకుని మౌనంగా ఉండిపోయాడు. ఆ రోజు నుండి మొదలు అప్పటి నుండి నెల రోజులు గడిచేసరికి ఇద్దరి మధ్య చాలా మంచి బాండింగ్ ఏర్పడింది. బాండింగ్ మాత్రమే కాదు, ఇద్దరూ ఒకరు లేకపోతే మరొకరి క్షణం కూడా గడవనంత దగ్గరైపోయారు. రోజంతా వర్క్ చేయడం, నైట్ అవ్వగానే ఆ రోజు అలానే డిన్నర్ అయ్యాక బాల్కనీలో కూర్చుని అర్ధరాత్రి వరకు కబుర్లు చెప్పుకుంటూ అక్కడే నిద్రపోవడం. మృదుల నిద్రలేచేటప్పటికి ఎప్పటిలా బెడ్ మీద ఉండడం షరా మామూలైపోయింది. ఈ నెల రోజుల్లో మృదుల సార్ నుండి వసంత్ గారు అని పిలవడం బాగా అలవాటు చేసుకుంది. ఆమె వసంత్ అని ఏకవచనంలో ఎప్పుడు సంబోధిస్తుందోనని వసంత్ చాలా ఎగ్జైటింగ్గా ఎదురుచూస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆమె తనతో ఇదివరకటి కంటే ఫ్రీగా ఏదున్నా తనతో మాట్లాడడానికి ఇబ్బంది పడకుండా తనతో అన్నీ షేర్ చేసుకోవడం కూడా వసంత్కి బాగా నచ్చింది. మృదుల కూడా నెమ్మదిగా తన మనసులో ఏముందో, తనకి ఏం కావాలో రియలైజ్ అవ్వడం కూడా మొదలుపెట్టింది. ఇదిలా ఉండగా వసంత్ ఉన్నట్టుండి బిజినెస్ విషయమై ఫారిన్ వెళ్ళవలసి వచ్చింది. అది కూడా నెల రోజులు కావడంతో అనిల్ గారు ఆ బిజినెస్ ట్రిప్ని వసంత్తో మృదులను కూడా పంపించి హనీమూన్ ట్రిప్గా మార్చడానికి ట్రై చేశారు. కానీ ఇక్కడ చైర్మన్గా మృదుల అవసరం చాలా ఉంది. కొన్ని బిజినెస్ ఇష్యూలు మృదుల స్వయంగా సాల్వ్ చేయాల్సి ఉంది. దాంతో అనిల్ గారు ఇక చేసేదేమీ లేక చాలా నిరాశపడ్డారు. సేమ్ అనిల్ గారి ఆలోచనే వసంత్ మృదుల ఇద్దరికీ వచ్చింది. కారణం, ఈ కొద్ది రోజుల్లో ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత దగ్గరైపోవడంతో వాళ్ళ మధ్య దూరం ఆ ఇద్దరిలో ఒక్కరు కూడా భరించే పరిస్థితుల్లో వాళ్ళు లేరు. అలాగే మరో కారణం ఏమిటంటే హెల్త్ బాగోలేని పెద్దవాళ్ళు ఇద్దరిని ఒంటరిగా వదిలేసి వాళ్ళకి అలా ఎంజాయ్ చేయడానికి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. పైగా పరిస్థితులు కూడా వాళ్ళ మీద పగపట్టినట్టు వారికి ఏమాత్రం సహకరించకపోవడంతో ఇద్దరి మనసుల్లో మామూలు బాధ లేదు. కానీ ఎప్పటిలాగానే ఎవరూ బయటపడట్లేదు. అలా వసంత్ వెళ్లే ముందు రోజు అతను ఎక్కువ సమయం మృదులతోనే గడిపాడు. మృదుల తన వర్క్ అంతా పక్కన పెట్టి మరీ వసంత్కి ఇష్టమైనవన్నీ చేసి పెట్టి అతని ప్యాకింగ్లో సహాయం చేస్తూ ఉంది. ఆ రోజు నైటు ఎప్పటిలాగానే ఇద్దరు ఒకరినొకరు అతుక్కొని బాల్కనీలో కూర్చున్నారు వసంత్ మృదులలు.
చాలాసేపు ఇద్దరు మౌనంగా ఒకరి ప్రెజెన్స్లో ఒకరు ఆస్వాదిస్తూ ఉండిపోయారు. చాలాసేపటి మౌనం తరువాత వసంత్ తన భుజం మీదున్న మృదుల తల మీద తలవాల్చి, ఇప్పటికైనా నీ మనసులో ఏముందో చెప్పాలి అనిపించట్లేదా మృదుల అని అడిగాడు. ఆ ప్రశ్నకు మృదుల ఒక్కసారిగా షాక్ అయి వసంత్ కళ్ళల్లోకి చూస్తూ ఉంది. అతని కళ్ళల్లో ఏదో చెప్పలేని బాధ. అతన్ని అలా చూడగానే మృదులకి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె నుండి సమాధానం లేకపోవడంతో వసంత్ ఇంకా బాధపడుతూ, అంటే నువ్వు నన్ను ఇంకా క్షమించలేదా మృదుల అని అడిగాడు జీరబోయిన గొంతుతో. వసంత్కి తెలుసు మృదుల తనని ఎప్పుడో క్షమించేసింది, అలాగే తన మీద ఆమె మనసులో ఫీలింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయని. కానీ వసంత్ ఆ మాటలన్నీ ఆమె నోటి ద్వారా వినాలి అని ఇప్పటిదాకా చాలా వెయిట్ చేశాడు. ఇక ముందు కూడా ఆమె అంతటా ఆమె ఓపెన్ అయ్యే వరకు వెయిట్ చేయాలి అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు వాళ్ళ మధ్య రాబోయే దూరం వాళ్ళకి శాశ్వత దూరం ఎక్కడ మారుతుందోనన్న భయం వసంత్ని రెండు రోజుల నుండి అసలు నిలువనివ్వట్లేదు. ఆ భయంతోనే వసంత్కి అసలు మృదులను వదిలి వెళ్ళడం ఇష్టం లేదు. అందుకే మృదుల తన మనసులో ఏముందో ఇప్పటికైనా చెబుతుందేమోనన్న చిన్న ఆశతో ఇలా అడిగాడు. వసంత్ అలా అడిగేసరికి మృదుల ఇక తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది. వెంటనే వసంత్ని గట్టిగా హగ్ చేసుకుని అలాగే మౌనంగా ఉండిపోయింది. మృదుల చేసిన పనితో వసంత్కి ఒక విషయమైతే అర్థమయ్యింది, ఆమెది అంతా తొందరగా ఓపెన్ అయ్యే మనస్తత్వం కాదని. అందుకే ఇక ఆమెను ఎక్కువగా ఇబ్బంది పెట్టడం మంచిది కాదని భావించి ఆమె వెన్ను నిమురుతూ, I'm sorry Mrudula, నెల రోజులు నీకు దూరంగా ఉండాలి అంటే నాకు చాలా కష్టంగా ఉంది, అందుకే అలా అడిగాను, కానీ నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదు అని అన్నాడు. వసంత మాటలకి మృదుల తలెత్తి అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అలాగే ఉండిపోయింది. ఆమె చూపుల్లో నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా అన్న భావన. కానీ ఆమె ఏం చెప్పాలి అనుకుంటుందో అనేది మాత్రం వసంత్కి సరిగా అర్థం కాక, ఈ కళ్ళ భాష ఏంటి మృదుల, నువ్వు ఎప్పుడు ఓపెన్ అవుతావు అనుకుని ఆమెని అలానే చూస్తూ ఉండగా నిద్రొస్తుంది వసంత్ గారు, మీకు కూడా రేపు ఉదయమే కదా ఫ్లైట్, లేట్ అవుతుంది పదండి అని వసంత్ని తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోయింది మృదుల. ఆమె వాష్రూమ్కి వెళ్ళి వచ్చేసరికి వసంత్ బెడ్ మీద వెల్లికిలా పడుకుని ఏదో ఆలోచిస్తూ ఉండడం గమనించి లైట్స్ ఆఫ్ చేసి వచ్చి వసంత్ గుండెల మీద పడుకుంది. ఈ నెల రోజుల్లో బెడ్కి చెరో మూల పడుకునే ఇద్దరు ఎప్పుడో ఒకరినొకరు చుట్టేసి నిద్రపోవడం అలవాటు చేసుకున్నారు. స్టార్టింగ్లో కొంచెం ఒకరినొకరు చూసుకోవడానికి ఇబ్బంది పడ్డారు, కానీ నెమ్మదిగా చాలా అలవాటు పడిపోయారు ఒకరికొకరు. ఆమె స్పర్శతో ఆలోచనల నుండి బయటపడ్డ వసంత్ మృదుల చుట్టూ చేతులు బిగించి ఆమె వైపు చూస్తూ ఉండడం గమనించిన మృదుల, నిద్రపోండి వసంత్ గారు, అనవసరమైన విషయాలు ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకండి, మీ మంచి మనసుకి అంతా మంచి జరుగుతుంది, నన్ను నమ్మండి అని చెప్పి అతని చెస్ట్ మీద చిన్నగా జోకొడుతూ ఉంది. అప్పటి వరకు ఏదో తెలియని భయం, కంగారు ఫీల్ అవుతూ ఉన్న వసంత్కి మృదుల మాటలు చాలా ఊరటనిచ్చాయి. దాంతో ఆమె జోకొడుతూ ఉంటే ప్రశాంతంగా నిద్రలోకి జారుకున్నాడతను.
ఉదయం భారంగా అందరి దగ్గర సెండ్ ఆఫ్ తీసుకుని మృదులతో కలిసి ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు వసంత్. చెక్ ఇన్ అయ్యే ముందు మృదులను గట్టిగా హగ్ చేసుకుని తన తొలి ముద్దును మృదుల నుదుటిన బహుమతిగా ఇచ్చి చెమ్మగిల్లిన కళ్ళతో ఆమె కళ్ళల్లోకి చూస్తూ I miss you Mrudula అని చెప్పి ఇంకా ఎక్కువసేపు అక్కడే ఉంటే తన ప్రాణమైన తన భార్యను వదిలి వెళ్ళలేను అని గ్రహించిన వసంత్ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మళ్ళీ వెనక్కి తిరిగి చూసే ధైర్యం కూడా చేయలేకపోయాడు. ఇటు మృదుల మాత్రం వసంత్ చేసిన పనికి అప్పటి వరకు కష్టంగా కంట్రోల్ చేసుకున్న కన్నీళ్లు ఇక మా వల్ల కాదు అంటూ గట్టు తెగిన గోదారిలా ప్రవహిస్తుంటే వసంత్ కనుమరుగయ్యే వరకు అతన్ని చూస్తూ అక్కడే ఉండిపోయింది. కానీ తనని డిస్టర్బ్ చేస్తూ ఆఫీస్ నుండి మేనేజర్ ఫోన్ చేయడంతో కష్టంగా అక్కడి నుండి ఆఫీస్కు బయలుదేరింది మృదుల. అసలు మృదుల ఇక్కడ సాల్వ్ చేయాల్సిన ఆ ఇష్యూ ఏమిటో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.